ప్రోటీన్ పౌడర్ ఎట్లా విడిగిస్తున్నారు రిపేర్ చేస్తారా మీరే మన సిరిసిల్ల పట్టణంలో సత్యసాయి సేవా సంస్థ నుండి మహిళా విభాగం నుండి మేము ప్రతి నెలలో అంటే నైన్టీన్త్ రోజు స్టార్ట్ చేస్తాము ఆ రోజు శక్తి డే కాబట్టి మేము ఏంటంటే చిన్నగా ఒక సేవా కార్యక్రమం కిషోర బాలికలు తర్వాత ప్రెగ్నెన్సీ లేడీస్ తర్వాత వృద్ధులు వీళ్ళందరికీ ఏంటంటే సాయి ప్రోటీన్ పౌడర్ అని తయారు చేయడం జరుగుతుందండి ఇందులో మనం పల్లీలు నువ్వులు బెల్లము పెసర్లు గోధుమలు తర్వాత రాగులు ఇలా మళ్ళీ కొంచెం డ్రై ఫ్రూట్స్ అందులో ఇవన్నీ చేసి తయారు చేసి ఒక పొడిగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అంటే లడ్డులాగా కూడా చేస్తాము అంటే అది చిన్న పిల్లలకు స్కూల్ పిల్లలకు వాళ్ళకి అయితే లడ్డులాగా ఇస్తాము ప్రెగ్నెన్స్ లేడీస్ వాళ్ళకి ఏంటంటే పౌడర్ చేసి ఇస్తాం వాళ్ళు డైలీ పాలు తాగుతారు కాబట్టి అందులో కలుపుకోవచ్చు పాలు లేకపోయినా కూడా మామూలుగా కూడా వాళ్ళు వాటర్లో కూడా తీసుకోవచ్చు దీనివల్ల వాళ్ళకి హెల్తీగా అంటే అన్ని పోషక పదార్థాలు అన్ని విటమిన్స్ అందులో ఉంటాయి కాబట్టి మేము ఆ పొడి తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది మనము హాస్పిటల్ వాళ్ళ సహాయంతో వీటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా మనము చిన్నగా మా వంతు ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ అవకాశం కల్పించిన మన డాక్టర్ గారికి మా మహిళ విభాగం నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు